ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామస్తులతో కలిసి బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు వీక్షించారు. ఈ సందర్భంగా బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు బస్వా లక్ష్మీ నర్సయ్య దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ సంవత్సరంలో జరిగిన అనేక అంశాలతో పాటు దేశంలోని పలు రంగాల్లోని వ్యక్తులను మన్ కీ బాత్ ద్వారా ప్రపంచానికి పరిచయం చేశారని అన్నారు. అయోధ్య రామాలయంపై ధ్వజారోహణ, smart India hackathon technology, PM Suryaghar పథకం గురించి వివరించారన్నారు.
వివిధ క్షేత్రాల్లో, వివిధ రాష్ట్రాల్లో, విభిన్న భాగాల్లో, విభిన్న రంగాల్లో ఏ రకంగా అయితే డెవలప్మెంట్స్ ఉన్నాయో, మనం చూడని విషయాలు ఉన్నాయో అవన్నీ ఈ మన్ కీ బాత్ ద్వారా చెప్పడం జరుగుతున్నది. ఈ ముఖ్యంగా ఈరోజు క్రికెట్కి సంబంధించి మహిళా క్రికెట్లను అభినందించడము, అదేవిధంగా సోలార్కి సంబంధించి సోలార్ ఏ రకంగా ఉపయోగపడుతుంది, ప్రతి ఇంటికి కూడా దాదాపు 75 నుంచి 80 వేల రూపాయలు సబ్సిడీని రూపంలో ఇవ్వడం జరుగుతున్నది కాబట్టి సోలార్ని కూడా వినియోగించుకోవాలని చెప్పడం జరిగింది.
సోలార్ యొక్క విశిష్టతను వారు ప్రజలకు వివరించడం జరిగింది. సబ్సిడీ రూపంలో సోలార్కు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. దాన్ని అందరూ కూడా వినియోగించి కాలుష్యాన్ని మనం నివారించాలని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా క్రీడల పట్ల మనం అందరం కూడా ముందుకెళ్ళాలి. ఏదైతే మహిళలు క్రికెట్ ఛాంపియన్గా ఏదైతే వారు కప్పును సాధించారో వారిని అభినందిస్తూ కూడా చెప్పడం జరిగింది.